lic policy ఎందుకు తీసుకోవాలి? పాలసీని తీసుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని: ఆర్థిక రక్షణ. ఎల్ఐసీ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక రక్షణను అందిస్తుంది. మీరు మరణించినట్లయితే మీ నామినీకి బీమా సంస్థ హామీ మొత్తాన్ని చెల్లిస్తుంది. ఈ మొత్తం మీ కుటుంబం యొక్క అవసరాలను తీర్చడానికి ఉపయోగపడుతుంది. అప్పులను తిరిగి చెల్లించడం. మీరు రుణాలను తీసుకున్నట్లయితే ఎల్ఐసీ పాలసీ ఆ రుణాలను తిరిగి చెల్లించడంలో మీకు సహాయపడుతుంది. మీరు మరణించినట్లయితే మీ నామినీకి బీమా సంస్థ హామీ మొత్తాన్ని చెల్లిస్తుంది. ఆ మొత్తంతో మీ రుణాలను తిరిగి చెల్లించవచ్చు. వృద్ధాప్యంలో ఆర్థిక సహాయం. మీరు వృద్ధాప్యంలో ఆర్థిక సహాయం కోసం చూస్తున్నట్లయితే ఎల్ఐసీ పాలసీ మీకు సహాయపడుతుంది. ఎల్ఐసీ పాలసీలలో కొన్ని మీకు పెన్షన్ను అందిస్తాయి. ఈ పెన్షన్ మీ వృద్ధాప్యంలో మీ ఆర్థిక అవసరాలను తీర్చడంలో సహాయపడుతుంది. పిల్లల విద్య మరియు వివాహం. మీ పిల్లల విద్య మరియు వివాహం కోసం ఆర్థిక సహాయం కోసం చూస్తున్నట్లయితే ఎల్ఐసీ పాలసీ మీకు సహాయపడుతుంది. ఎల్ఐసీ పాలసీలలో కొన్ని మీ పిల్లల విద్య మరియు వివాహం కోసం డబ్బును కేటాయించడానికి అనుమతిస్తాయి. ఎల్ఐసీ పాలసీలు అనేక రకాలుగా అందుబాటులో ఉన్నాయి. మీ అవసరాలకు అనుగుణమైన పాలసీని ఎంచుకోవడం ముఖ్యం. ఎల్ఐసీ పాలసీని తీసుకునే ముందు కింది అంశాలను పరిగణించండి. మీ బడ్జెట్. ఎల్ఐసీ పాలసీలకు ప్రీమియంలు తరచుగా ఉంటాయి. మీ బడ్జెట్లో సరిపోయే పాలసీని ఎంచుకోండి. మీ అవసరాలు. మీకు ఏ రకమైన ఆర్థిక రక్షణ అవసరం? మీరు రుణాలను తిరిగి చెల్లించాలనుకుంటున్నారా? వృద్ధాప్యంలో ఆర్థిక సహాయం కోసం చూస్తున్నారా? మీ అవసరాలకు అనుగుణమైన పాలసీని ఎంచుకోండి. పాలసీ నిబంధనలు. ఎల్ఐసీ పాలసీలలో అనేక రకాల నిబంధనలు ఉన్నాయి. పాలసీని తీసుకునే ముందు వాటిని పరిశీలించండి. ఎల్ఐసీ పాలసీ అనేది మీ కుటుంబానికి ఆర్థిక రక్షణను అందించే ఒక శక్తివంతమైన సాధనం. మీ అవసరాలకు అనుగుణమైన పాలసీని ఎంచుకోవడం ద్వారా మీరు మీ కుటుంబం యొక్క భవిష్యత్తును భద్రపరచుకోవచ్చు.